హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Monday vlog అండి. ఈరోజు పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది. సో వాళ్ళకైతే స్నాక్స్ బాక్స్లోకి ఏం కావాలమ్మా అని అడిగితే వాళ్ళిద్దరు మాకు కర్బూజా కావాలి అని అడిగారండి. ఫస్ట్ అయితే దీన్ని నేను ఇలాగా పీలర్తో పీల్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ కాయ మరీ చిన్న కాయ తెచ్చేసారండి. కొంచెం ఇంకా అవ్వాలనుకుంటే ఈ కాయ చాలా దలసరిగా ఉంది తొక్క అనేసి టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇంకా ఇలాగా కట్ చేసేసాను. కర్బూజాని కట్ చేయడానికి ఏమన్నా ఒక సింపుల్ వే ఉంటే చెప్పండి. ఇలాగ ఇంత దలసరి తొక్కని పీల్ చేయడం కష్టము. నేనైతే ఇంక ఈ విధంగా కట్ చేశాను, కానీ చాలా టైం అయితే పట్టేసిందండి. ఇక ఒక చెక్క అయితే మాత్రం ఇలా కట్ చేసి షాను మనుకి స్నాక్స్ బాక్స్లోకి అయితే పెట్టాను. మరీ పచ్చి తెచ్చేసుకున్నారండి, మరీ గట్టిగా చాలా ఏదో క్యారెట్ ముక్క నమిలితే ఎలా ఉంటుంది అలా గట్టిగా ఉందన్నమాట కర్బూజా అది. ఇంక ఇదిగోండి మా మనుకి మాత్రము లంచ్ బాక్స్ పెట్టాలి ఈరోజు. మా షానుకి ఎలాగో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 11 o'clock వరకే దానికి స్కూల్ ఉంటుంది. 11కి అయితే తిరిగి వచ్చేస్తుందండి. సో దాన్ని 8:25 కల్లా పంపించాలి స్కూల్కి, మళ్ళీ 11 కల్లా ఇంటికి తీసుకుని రావాలన్నమాట. ఇంకా మనుకి లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఫ్రై పెట్టమని అడిగింది. సో దానికోసం క్యారెట్ ఫ్రై అయితే పెడుతున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మినపట్లు వేసానండి. పిల్లలకేమో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయకుండా మినపట్లు వేసాను. మా వారు తినేటప్పుడు మాత్రము ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపాను అనమాట. ఇక్కడ చాలాసేపు వీడియో షూటింగ్ అయితే చేశానండి, కాకపోతే కెమెరా ఆన్ చేయడం మర్చిపోయినట్టున్నాను. నాకు చాలా బాధేసింది, అయ్యో ఇంతసేపు చేసిన వీడియో షూటింగ్ రికార్డ్ అవ్వలేదా అనేసి అనుకున్నాను అనమాట. ఒకసారి అలాగే జరుగుతుందండి, కెమెరా ఆన్లో ఉంచేస్తున్నాము, అక్కడ రికార్డ్ అయిపోతుంది కదా అనుకుంటాము. ఇక్కడేమో అయితే వీడియో ఫాజ్లో ఉండడము, లేకపోతే అసలు రికార్డ్ అన్నదే నొక్కకుండా అయిపోతుంది అనమాట. సో మార్నింగ్ పిల్లలిద్దరికీ మినపట్లు వేశాను, ఆ వీడియో ఫుటేజ్ లేదు. తర్వాత ఈ మినపపిండిలోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేయడము, వాటిని అందులో కలపడము, ఇవన్నీ చేశానండి. కాకపోతే వీడియో మాత్రం రికార్డ్ చేయలేదనమాట. సో అందుకనేసి ఇంక ఈరోజు వీడియో కూడా చాలా చిన్నదే పెట్టానండి. ఇంక ఇదిగోండి నేనైతే నూనె వేసేసి ఫస్ట్ మను కోసం క్యారెట్ ఫ్రై పెట్టేశాను కదా, దాన్ని లంచ్ బాక్స్ కలిపేసి మా హస్బెండ్కి ఇచ్చి పంపించేసానండి ఆఫీస్కి. ఇక మేము తినే ముందు అయితే మాత్రము బెండకాయ ఫ్రై అయితే పెట్టుకుంటున్నాం అనమాట. అంటే ఇప్పటికి టైం 10:30 అలా అవుతుంది. ఇంకా తాయితీగా మా కోసమే కదా అనేసి బెండకాయ ఫ్రై అయితే పెట్టానండి. ఇల్లు మొత్తాన్ని నేను సర్దేసుకున్నానండి. ఇంకా ఇల్లు సర్దుకుని తుడవడానికి ముందు వాషింగ్ మిషన్లో ఏమైనా బట్టలు వేయాల్సి ఉంటే వాటిని అయితే వేస్తాను కదా. సో త్వరగా అయితే నేను ఈ వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలని తిరగ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ బట్టల్ని వాషింగ్ మిషన్లో పెట్టేస్తాను. అంటే ఇప్పుడు వాషింగ్ మిషన్ ఏమి స్విచ్ ఆన్ చేయను, కానీ వేసేసి అయితే ఉంచేస్తానండి. రేపు ఇంకా 1, 2, 3 జతలు కలిపితే అప్పుడు వాషింగ్ మిషన్ సరిపోతుంది, అప్పుడు అయితే వేస్తాను. సో ఇంక వీటిని ఇలా పైన ఉంచడం ఎందుకు, చిరాగ్గా కనిపిస్తుంది కదా అనేసి వాషింగ్ మిషన్ లోపల అయితే పెట్టేస్తున్నాను అనమాట.
మార్చ్ ఆ టైం వచ్చిందంటే ఇంకా మార్చి నుంచి ఏప్రిల్ వరకు మ్యాక్సిమం షాను ఇంట్లోనే ఉంటుందండి. స్కూల్స్ హాఫ్ డేస్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ స్కూల్లో వేరే పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయి అనేసి అస్తమాను సెలవులు ఇచ్చేస్తూ ఉంటారు. నేనేంటంటే నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి 10:30 11 అవుతుందండి. నేను అప్పుడు ఎడిటింగ్లో కూర్చుంటానా, కరెక్ట్గా షాను వచ్చేస్తుందేమో, నేను ఇంకా ఎడిటింగ్ పైన ఫోకస్ చేయలేకపోతున్నాను, కొత్త వీడియోస్ని షూట్ చేసేయడానికి ఫోకస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అది నాకు బోర్ కొడుతుంది బోర్ కొడుతుందని వెనకాల తిరుగుతూ ఉంటుందండి. ఇంకా దాన్నే చూసుకోవాలా, దాని దగ్గర కూర్చుని, లేకపోతే ఇవే షూట్ చేసుకోవాలా అని నాకు కన్ఫ్యూజన్ వచ్చేసి అక్కడ అటు ఆ పని పూర్తి చేయను, ఇక్కడ ఈ పని పూర్తి చేయనండి. మా షాను అంటది నాతో కూర్చుని కలరింగ్ అయ్యి అంటది, క్రాఫ్ట్ చేయి అంటది, లేకపోతే నాతో కలిసి ఆడుకో అంటదండి. ఎందుకంటే ఎటు కాకుండా 11 o'clock వచ్చేస్తుందా, ఎవరు పిల్లలు ఇంట్లో ఉండరండి, దానికి ఒక్కదాన్నే ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది. అలాగని రోజు మొత్తం టీవీ చూస్తూ ఉండమని చెప్పలేం కదా, స్క్రీన్ ఎక్కువ చూడడము మంచిది కాదు. కాసేపు అది టీవీ చూసినంత లోపట్లో నేను మిగతా పనులు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా అది టీవీ 1 అవర్ మాత్రమే చూడనిస్తానండి, 45 మినిట్స్ అలాగా. ఇంకా అది అయ్యేసరికి టీవీ కట్టేస్తావా లేదా అని అంటే కట్టేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ నా దగ్గరకు వస్తుంది, ఏం చేయను ఏం చేయను అంటూ ఉంటుంది, లేకపోతే ఫోన్ పెట్టివి డ్రాయింగ్ వేస్తాను అనేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి నేనైతే ఇల్లు తుడుస్తూ ఉన్నాను. షాను అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు షానుని రిసీవ్ చేసుకుని గుమ్మం దగ్గర దింపేస్తారనమాట. ఇంకా షాను లోపలికైతే వచ్చేస్తుంది, గేట్ దగ్గర దింపేస్తాను, పైకి వచ్చేస్తుంది. మన సబ్స్క్రైబర్ నాగసాయి అపర్ణ గారును అలాగే ఇంకొక అమ్మాయి కంటెంట్ మీద వీడియో చేయండి అక్క అని అడిగారండి. ఏంటి అంటే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ కదండి పిల్లలందరికీ, అది ఏ క్లాస్ అయినా కూడా ఇప్పుడు పిల్లలకి లాస్ట్కి వచ్చేసింది ఇయర్ కాబట్టి ఈ టైంలో పిల్లల్ని మీరు ఎలా చదివిస్తారు, అసలు ఈ టైంలో పిల్లలు ఎలా చదువుకుంటే బాగుంటుంది, ఎలాంటి ఫుడ్ తినాలి, వీటి కోసం అయితే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పండి అక్క అని అడిగారండి. సో నేనైతే దీంట్లో పెద్ద ఎక్స్పర్ట్ని అయితే ఏమి కాదు. ఎందుకు అంటే నేనేమి చదువుకునే రోజుల్లో ఎగ్జామ్స్ కోసం అంత డీప్గా ఆలోచించేసి చాలా ఎక్కువ ప్రిపేర్లు అయిపోయి హెల్తీ ఫుడ్లు తినేసి ఇలాగ అసలు నేను ఏమి ప్లానే చేసుకునేదాన్ని కాదండి. ఎలా జరగాల్సింది అలాగే జరిగేది అన్నట్టు గో విత్ ఫ్లో అన్నట్టు వెళ్ళిపోయేదాన్ని. అండ్ ఇప్పుడు ప్రజెంట్ నా పిల్లలకి అంటే నా పిల్లల ఏజ్ ప్రకారము నేను నా పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తాను అన్న వరకు మాత్రమే నేను మీతో షేర్ చేయగలను. ఎందుకంటే ఇప్పుడు మా షాను సెకండ్ క్లాస్ చదువుతుంది, మను ఫస్ట్ క్లాస్ చదువుతుంది. సో యాజ్ అ పేరెంట్గా నాకు ఇంతవరకే ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. సో ఈ ఏజ్ నాకు తెలిసినంత వరకు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ ఏజ్లో ఉన్న పిల్లల్నే కలిగి ఉంటారు. మహా అయితే ఇంకొక 2-3 ఇయర్స్ పెద్ద పిల్లలు అయితే ఉండొచ్చు, కొంతమంది కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కూడా చూస్తూ ఉండొచ్చు. సో ఈ ఏజ్ పిల్లలకి పేరెంట్స్కి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అన్న చెప్తాను. అంటే మా పిల్లలకి ఎగ్జామ్ టైంలో నేను ఎలా చదివిస్తాను ఏంటి అన్నది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తానండి. అంటే నేను ఫాలో అయ్యేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను.
బెండకాయ ఫ్రై పెడుతున్నానని చెప్పాను కదండి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దాంట్లోకి కొంచెం వేరుశనగ గుళ్ళు అవి కూడా వేసేసాను. తర్వాత ఇంకా వేడివేడిగా ఒక ముద్ద అన్నం అయితే షానుకు తినిపించేసి నేను కూడా తినేసానండి. ఇక గిన్నెలు అయితే తోముకుంటున్నాను. సో ఇంకా ఎగ్జామ్స్ గురించి చెప్తాను అన్నాను కదండి. ప్రస్తుతానికి షానుకు ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. మార్చి 7 వస్తే మనకి ఫైనల్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత నాకు గుర్తున్నంత వరకు ఒక 1 వీక్ అలాగా పిల్లలకి హాలిడేస్ ఇస్తారు. తర్వాత మళ్ళీ సెకండ్ క్లాస్ అయితే జరుగుతుందండి. ఇంకా ఇప్పుడు నుంచి ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మొత్తం ఏప్రిల్ మంత్ అంతా హాఫ్ డేస్ జరుగుతాయి. తర్వాత ఇంకా మే నెల నుంచి జూన్ నెల వరకు ఇంకా సెలవులు అయితే ఇస్తారనమాట. ఇంకా మా షానుకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనుకైతే ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయండి. అవి ఎప్పటి నుంచి అంటే వీళ్ళకి మ్యాక్సిమం ఏప్రిల్ 12 అంటే సెకండ్ వీక్ ఆ టైం నుంచి మనుకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ ఏప్రిల్ అంతా కూడా మనుకి కూడా మ్యాక్సిమము హాఫ్ డే స్కూల్సే ఉంటాయండి. అలాగే ఎగ్జామ్స్ కూడా ఆల్టర్నేట్ డేనే అలా ఉంటుందన్నమాట. ఇక పిల్లల ఎగ్జామ్స్ అన్నప్పుడు నాకు ఎలాంటి టెన్షన్ ఉండదండి. అండ్ నేను పిల్లల్ని కూడా ఎగ్జామ్స్ చదువు చదువు అని కంగారు పెట్టేసి టెన్షన్ అయితే పెట్టను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మా షాను మను ఫస్ట్ క్లాసు అలాగే సెకండ్ క్లాస్లో ఉన్నారు. వాళ్ళు ఏం పెద్ద ఐఏఎస్ ఐపీఎస్లు కాదు, లేదా పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా కాదు. కాబట్టి అంత పిల్లలకి ఎగ్జామ్స్ అంటే ఒక రకమైన భయాన్ని అయితే నేను ఎప్పుడూ క్రియేట్ చేయను. నార్మల్ డేస్ కన్నా ఇంకా జాయల్గా ఉంటారండి మా పిల్లలు ఎగ్జామ్ టైంలోని. అండ్ పిల్లలకి ఎగ్జామ్ టైం అయినప్పుడు నాకు కూడా చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే రోజుతో కంపేర్ చేస్తే నాకు ఆ ఎగ్జామ్ టైంలో చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఎందుకు అన్నది రీజన్ కూడా చెప్తానండి. ఇప్పుడు మా షాను మనుకి ఎగ్జామ్స్ టైం అన్నప్పుడు ఓన్లీ ఆ ఒక్క సబ్జెక్ట్ చదివిస్తేనే నాకు సరిపోతుంది, చదివించాల్సిన పని లేదు. జస్ట్ ఒక్కసారి అది రివిజన్ అయితే చేపిస్తాను అనమాట. అదే వాళ్ళకి స్కూల్ ఉందనుకోండి, ప్రతిరోజు హోంవర్క్స్ ఉంటాయా, రోజుకి 5 సబ్జెక్టులు అండి. షానుకు హోంవర్క్స్ ఉండవులేండి, మనుకు ఉంటాయి. మను హోంవర్క్సే నాకు దగ్గర దగ్గర 1 అవర్ పైన టైం అయితే పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనుకు ఒక 5 సబ్జెక్ట్స్ హోంవర్క్ ఉందనుకోండి, హోంవర్క్స్ అంటే పిల్లలకి స్కూల్ డైరీలో ఇది హోంవర్క్ కంప్లీట్ చేయాలని ప్రతిరోజు రాస్తారు కదండి. చాలామంది ఆ హోంవర్క్ కూడా కంప్లీట్ చేపించేస్తే సరిపోతుంది అన్నట్టు ఉంటారు. నేను పిల్లలకు హోంవర్క్ చేయించేటప్పుడు ఎలాగ ఫాలో అవుతాను అన్నది మీకు చాలాసార్లు చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మనుకి ప్రతిరోజు 5 సబ్జెక్ట్స్ హోంవర్క్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు సపోజ్ మనుకి ఇంగ్లీష్ హోంవర్క్ ఉంది అనుకోండి, complete the given homework and డైరీలో రాసుకుని వస్తుంది. సో ఇప్పుడు ఆ గివెన్ హోంవర్క్ ఏంటి అన్నది మనం ఇంగ్లీష్ నోట్బుక్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. చాలామంది ఇప్పుడే తప్పు చేస్తామండి, ఆ గివెన్ హోంవర్క్ ఏంటి అన్నది ఓపెన్ చేసేసి టపటపా 2 పేజీలు చేపించేసామా, ఒక్క పేజీ చేపించేసామా, అయిపోయిందా హోంవర్క్ ఒక 10 మినిట్స్లో పూర్తయిపోయిందా అన్నట్టు ఉంటారు కదా. నేను అలా చేయనండి. ప్రతిరోజు మా పిల్లలకు ఇచ్చిన హోంవర్క్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి ఓకే ఈరోజు ఈ లెసన్ నెంబర్ 3లో హోంవర్క్ ఇచ్చారు కదా అనేసి, అంటే ఇప్పుడు వాళ్ళు హోంవర్క్కి హెడ్డింగ్ పెడతారు కదా, lesson number 3 fill in the blanks అని ఇలా హోంవర్క్ రాసుకుంటారు కదండి నోట్బుక్లోని. ఫస్ట్ ఆ లెసన్ నెంబర్ 3 ఏంటి అన్నది టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తాను. ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న ఆ లెసన్ అంతటిని మను చేత రీడింగ్ చేపిస్తాను అనమాట. ప్రతిరోజు పిల్లల చేత ఇంగ్లీష్ రీడింగ్ చేపిస్తానండి హోంవర్క్ చేపించేటప్పుడు. వాళ్ళు అలా ఇంగ్లీష్ రీడింగ్ చేయడం వల్ల ఏంటి, వాళ్ళకి ఇంగ్లీష్ చదవడం అన్నది బాగా వస్తుంది. అలాగే మనము పిల్లల చేత ఏది చదివించినాయండి, ఇంగ్లీష్ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, ఈవీఎస్ అవ్వచ్చు, ఏదైనా కూడా పిల్లలకి మీరు ప్రతిరోజు హోంవర్క్ చేపిస్తున్నప్పుడు, రీడింగ్ చేపించినప్పుడు వాళ్ళు చదువుతున్నారు కదా అన్నట్టు వదిలేయకూడదు. వాళ్ళు చిన్నపిల్లలండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. ప్రతిదీ వాళ్ళకి అర్థాలు అయితే తెలియవు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలాగా, అంటే మన మదర్ టంగ్ తెలుగు కాబట్టి వాళ్ళు ఇంగ్లీష్ చదువుతుంటే దాన్ని మనం తెలుగులో అర్థమయ్యేలాగా చెప్పాలి. హిందీ చదువుతున్నారా దాన్ని మళ్ళీ తెలుగులో అర్థమయ్యేలాగా చెప్పాలి. ఈవీఎస్ చదువుతున్నారా దాన్ని తెలుగులో ఏమంటారు అన్నది క్లియర్గా చెప్పాలి. సో మనం ఇప్పుడు ఇంగ్లీష్ రీడింగ్ చేస్తున్నప్పుడు దానికి అర్థమైందా లేదా అన్నది మళ్ళీ అన్నీ ఒక్కొక్క సెంటెన్స్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తానండి. తెలియని పదాలు ఏమన్నా కొత్తవి వచ్చాయనుకోండి, ఇప్పుడు ఈ పదం ఉంది కదా ఇంగ్లీష్లోని, దీన్ని మనం తెలుగులో ఎలా అంటాము, తెలుగులో ఈ పదాన్ని మనము ఈ సెంటెన్స్లో ఎలా ఉపయోగించవచ్చు అని ఇలాగ మనము పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాలన్నమాట. అదే ఆ వర్డ్ని ఇంగ్లీష్లో మనము సెంటెన్స్ ఫామ్ చేయాలంటే ఎక్కడ ఉపయోగించవచ్చు అన్నది మనం అప్పుడప్పుడు ఇలాగ పిల్లలకి చెప్తూ ఉండాలి. సో ప్రతిరోజు అక్కడ మనం ఇంగ్లీష్ హోంవర్క్ చేయడానికి ముందు ఆ సంబంధించిన లెసన్ని రీడింగ్ అయితే చేపిస్తానమాట. వన్స్ మనం ఆ టెక్స్ట్ బుక్ రీడింగ్ కంప్లీట్ చేసేసిన తర్వాత అప్పుడు నేను హోంవర్క్స్ అయితే చేపిస్తానండి. ఇలా ప్రతిరోజు చేస్తాను. అలా ఎన్ని సబ్జెక్టులు ఉంటే అన్ని. మ్యాథ్స్ ఉన్నాయి అనుకోండి, మ్యాథ్స్ కూడా సపోజ్ 4 ఎడిషన్స్ ఇచ్చి 4 సబ్స్ట్రాక్షన్స్ ఇచ్చారనుకోండి, ఏ లెసన్కి సంబంధించి ఇచ్చారు అన్నది ఫస్ట్ ఆ లెసన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. ఆ లెసన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయించిన తర్వాతనే ఆ 4 సమ్స్ ఏమైతే ఉన్నాయో అవి చేపిస్తాను నేను. అలా చేయడం వల్ల నాకు మనుకి హోంవర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి 1 hour 1.5 hour time పట్టేస్తుందండి. ఈ లోపల పిల్లలు అంతసేపు కూర్చోలేరన్నమాట. మధ్యలో అటు ఇటు తిరిగి వస్తుంది, కాసేపు ఆడుకుని వస్తుంది, మళ్ళీ వచ్చిన తర్వాత కంటిన్యూ అయితే చేస్తాను. ఇలా నేను పిల్లలకి ప్రతిరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే క్లాసు ఇయర్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు, ఫైనల్ ఎగ్జామ్స్ వరకు ఇలా ప్రతిరోజు ఫాలో అవుతూ ఉండడం వల్ల పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్ వచ్చేసరికి అంత బట్టి బట్టి చదివే అవసరమే ఉండదు మా పిల్లలకి. తర్వాత ఏంటి అంటే కంగారు పడే అస్సలు ఉండదండి. నాకు చాలా ధీమాగా ఉంటుంది. నేను రేపు పిల్లల్ని తీసుకుని ఊరెళ్ళిపోయి ఎగ్జామ్ టైంకి కరెక్ట్గా వచ్చినా కూడా నాకు నా పిల్లలు బాగా రాస్తారన్న నమ్మకం నాకైతే ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే నేను పిల్లలకి ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తాను. నేను అందుకే ఎగ్జామ్ టైంలో పిల్లల్ని అసలు చదువు చదువు అని కంగారు పెట్టను, చదివించను. చాలా లైట్గా ఒక అరగంట రివిజన్ ఇచ్చారా లేదా అంతవరకే చూస్తానండి. ఇక ఎగ్జామ్ టైం వచ్చేస్తుంది కదండి, ఎగ్జామ్ టైంలో ఫస్ట్ కంగారు పెట్టనండి. రేపు ఎగ్జామ్ ఉంది కదా ఒకసారి రివిజన్ చేద్దాం రా అనేసి ఆ ఎగ్జామ్కి వాళ్ళు రివిజన్ అనేసి కొన్ని పేపర్స్ మీద వాళ్ళకి ముందు నుంచే ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు కదా, ఆ రివిజన్ అయితే ఓపెన్ చేస్తాను. అవి వాళ్ళకి క్వశ్చన్స్ అడుగుతాను, వాళ్ళు ఆన్సర్ చెప్తారు. అలా ఆన్సర్ చెప్తున్నప్పుడే వాళ్ళకి రావు ఈ స్పెల్లింగ్స్, మా పిల్లలకి రావు అని నాకు తెలిసిపోతుంది కదా. ఆ రాని స్పెల్లింగ్స్ని మళ్ళీ వాళ్ళకి అడుగుతాను, "Spell this word, spell this word" అని అడిగితే వాళ్ళు స్పెల్లింగ్స్ చెప్పారనుకో, ఓకే, వెల్ అండ్ గుడ్. చెప్పట్లేదు అనుకోండి, వాళ్ళకి రానివి ఏవైతే స్పెల్లింగ్స్ ఉంటాయో వాటిని నేను పేపర్ మీద రాసి ఒక 5 టైమ్స్, 10 టైమ్స్ రాయి, మళ్ళీ నేను నీకు ఇది డిక్టేషన్ పెడతాను అని చెప్తూ ఉంటాను అనమాట. సో పిల్లలు అలాగా స్పెల్లింగ్స్ అవి నేర్చుకుంటూ ఉంటారు. మనము స్పెల్లింగ్స్ నేర్పిస్తున్నా, ఏదైనా ఒక సబ్జెక్ట్ చదివిస్తున్నా, ఏది చేపిస్తున్నానండి, పిల్లలకి బట్టి పట్టే విధానం అస్సలు నేర్పించొద్దు. ప్రతిదీ వాళ్ళ బ్రెయిన్కి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడే పిల్లలకి ఎగ్జామ్స్ అంటే భయం ఉండదు, చదువు అంటే కంగారు భయము ఉండదు, ఇంట్రెస్టింగ్గా చదువుకుంటారనమాట. నేను మా పిల్లల్ని ఎప్పుడు చదివించినా చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్ వేలోనే చదివిస్తానండి నేను. ఇంకా తర్వాత వాళ్ళకి రివిజన్ చేపించేసిన తర్వాత అదే ఏదైతే రివిజన్ టీచర్స్ ఇచ్చారో అదన్నిటిని నేను ఒక నోట్బుక్ మీద స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రాసేస్తానండి. అలా రాసిన తర్వాత వాళ్ళకి ఇంట్లో ఒకసారి ఎగ్జామ్ లాగా నేను పెడతానమాట. సో ఇదిగో ఈ క్వశ్చన్స్ అన్నీ ఎక్కిచ్చేసాను, వీటికి ఆన్సర్స్ రాసేస్తే కరెక్షన్స్ నేను చేస్తానని చెప్తాను. సో వాళ్ళు అలాగా రాసేస్తారు, అంతేనండి. నేను ఇంతకు మించి పిల్లలకి ఎగ్జామ్స్లోని కంగారు పెట్టేసి చదువు చదువు అని రోజంతా చదివించను. మా పిల్లలు చిన్నోళ్ళే కాబట్టి అలా వదిలేస్తున్నాను. మేబీ వాళ్ళు 10th, inter టైంకి వచ్చేసరికి ఏమైనా ప్యానిక్ అవుతానేమో చదవట్లేదు అనేసి. ప్రస్తుతానికి అయితే నేను వాళ్ళని ప్రాపర్ వేలో చదివిస్తున్నాను కాబట్టి ఎగ్జామ్స్ అయినప్పుడు నాకు ఎలాంటి భయము కంగారు అయితే ఉండదనమాట. సో ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో చెప్పాను. ఇంకా కొంతమంది ఎగ్జామ్ టైంలో ఎలాంటి ఫుడ్ తినాలన్నారు. నాకు ఎలాంటివి ఏం పెద్ద ఐడియా లేదండి. కాకపోతే మా అమ్మ నాకు చెప్తూ ఉండేది, నేను ఎగ్జామ్కి వెళ్ళే టైంలో ప్రతిరోజు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బనానా తినమ్మా, అరటిపండు తింటే కంగారు తగ్గుతుంది, ఎగ్జామ్ బాగా రాస్తావు అనేసి అమ్మ అయితే అరటిపండు ఇచ్చేదండి. నేనేమో పిల్లలకి అవి ఏమి ఇవ్వను, చిన్నపిల్లలే కదా, మామూలుగా వెళ్తారు, రాసేస్తారు, చాలా బాగా రాసానమ్మా అని తిరిగి వచ్చి చెప్తారు. అండ్ వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అవి చూస్తాను కదా, బాగానే వస్తాయి. ఇంకా నేను పిల్లలకి ఎగ్జామ్స్ ప్రోగ్రెస్ కార్డులో మార్క్స్ కోసం అయితే నేను ఎప్పుడు ప్రెజర్ పెట్టనండి మా పిల్లల్ని. స్కూల్కి వెళ్తాను, పిల్లల బిహేవియర్ ఎలా ఉందని తెలుసుకుంటాను, బాగానే ఉంటుందా, మాట్లాడుతుందా మీతో, ఇవి కనుక్కుంటాను. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తాను, వచ్చేస్తాను. ఏ ప్లస్ వచ్చింది, బి ప్లస్ వచ్చింది అని ఇలాంటి ఏమి నేను అస్సలు డిస్కస్ చేయనండి పిల్లలతోటి, అలా వదిలేస్తాను అంతే నేను. నా వరకు నాకు తెలుసండి, నా షాను మనుకి ఏది చెప్పినా కూడా చాలా అర్థమయ్యే రీతిలోనే నేను చెప్తాను. వాళ్ళు కూడా బాగా అర్థం చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళ మార్క్స్ రాకపోయినా కూడా వాళ్ళ బ్రెయిన్లో సబ్జెక్ట్ ఉంది అన్న విషయం నాకు తెలుస్తుంది కాబట్టి నేను అంత ఎక్కువ ఎప్పుడు ప్రెజర్ పెట్టను. సో మీరు కూడా మీ పిల్లలకి హోంవర్క్ చేయించేటప్పుడు టెక్స్ట్ బుక్ రీడింగ్ చేపిస్తూ దానికి మీనింగ్ అంత అర్థమైన తర్వాత అప్పుడు హోంవర్క్ చేయించండి. ఎగ్జామ్ టైంలో మనకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదనమాట.
నిన్న సండే మేము బయట భోజనానికి అయితే వెళ్ళాం కదండి. నాన్ వెజ్ అయితే ఎక్కడ ఏమీ తినలేదు మేము. సో ఇంక ఈ రోజైతే మా వారు మటన్ తెచ్చుకుంటాను అనేసి అడిగారు. సరే మటన్ తెచ్చుకోండి అన్నాను. ఇప్పుడైతే నేను మటను బిర్యానీ మటను కర్రీ వండుతూ పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు పలావ్లోకి కూరగాయలు అవి కట్ చేసుకుంటున్నాను. మా వారు పన్నీర్ తీసుకుని వచ్చారండి. సో పన్నీర్ వేసి పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం ఫస్ట్ పన్నీర్ని అయితే వేపించుకుని చేశాను. ఈసారి అలా కాకుండా డైరెక్ట్ అయితే వేసేసి చేస్తున్నాను. ఇంకా పలావ్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వాటిని కూడా కట్ చేసుకున్నానండి. ఇందాకడ నేను మటన్ కూర స్టవ్ మీద పెట్టాను కదండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మటన్ అయితే వేసాను. కాసేపు వీటిని నూనెలో అయితే వేగిచ్చేసానండి. ఇంకా కొంచెం వాటర్ వస్తుందనమాట. దీంట్లో కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసి పక్క స్టవ్ మీదకి మార్చేసాను అనుకోండి. ఇది తాయితీగా 2-3 విజిల్స్ వేస్తుంది. ఈ లోపల నేను పలావ్ను కూడా రెడీ చేసేస్తాను. ఇప్పుడు కరాటే క్లాస్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మొదలు పెట్టానండి వంట. నాకు ఈ వంట చేస్తున్నానే కానీ ఏదో తెలియని నీరసం వచ్చేస్తుంది అనమాట. కాళ్ళు లాగేస్తున్నాయండి. అబ్బా అసలు నాకు ఈరోజు వంటే చేయలేకపోయాను. అలా కూర్చుని లెగిసి కూర్చుని లెగిసి చేశాను, ఎందుకో తెలీదు. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పటికే నాకు కాళ్ళు నొప్పులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా అలాగే చేసుకుంటూ వచ్చానమాట. ఇంకొన్ని నూనె అయితే వేసి దాంట్లోకి నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు అన్నీ అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కాసేపు వేగిన తర్వాత ఇంకా నేను పన్నీర్ అయితే కట్ చేసుకుంటున్నానండి. పన్నీర్ కట్ చేసుకుని నార్మల్గా పన్నీరు ముందు ఉప్పు, నూనె, కారం ఇవన్నీ వేసి వేయించుకుని వేసుకోవచ్చు. సరే ఈసారి డైరెక్ట్గా వేసేద్దాంలే, ఇన్ని చేయలేకపోతున్నాను, కాళ్ళు లాగేస్తున్నాయి కదా అని ఇంకా డైరెక్ట్ అయితే వేసేసాను. బాగానే వచ్చిందండి. ముందో వెనక వరుస పెట్టి అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోతానా, చివరికి తినే టైంకి అబ్బా బాగా వచ్చింది కదా అని అనిపిస్తుంది అనమాట పలావు. ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి, దీని తర్వాత ఇదే వేయాలని ఏమనుకోనండి. ఒక్కసారి ముందు వెనక వేసేస్తూ ఉంటాను. ఇంకొంటి పన్నీర్ అయితే ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఇంకొంచెం పన్నీర్ ఉంచాను, రేపు ఎప్పుడో కూర కింద వండేస్తాను. పన్నీర్లో పచ్చిమిరపకాయ ముక్కలు వేసానంటే అనుకోద్దండి, కూర కట్ చేసినవి ఎక్కువైపోయినాయి అనమాట. మళ్ళీ కూర కారం వచ్చేస్తుందేమో అనేసి పక్కన పెట్టేశాను. ఎక్కడ పెట్టాలో తెలియక పన్నీర్ గిన్నెలో వేసేసాను అంతే. ఈ మసాలాలు దాంతో పాటే పన్నీరుని కూడా వేపించేస్తున్నానండి. ఈ పన్నీర్ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ సేమ్ మీరు ఎలా అయితే కామెంట్స్లో చెప్పారో అలాగైతే చేశానండి. చాలా బాగా మిక్సీ అయ్యింది మెత్తగాని, భలే హ్యాపీ అనిపించింది. ఎప్పుడు తుక్కు తుక్కు కింద ఉండేది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను అంటే నీళ్ళు ఎక్కువ వేస్తే పాడైపోద్దని నీళ్ళు ఎక్కువ వేసేదాన్ని కాదు. మీరు చెప్పారనేసి ఈసారి నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి. చాలా బాగా వచ్చింది. పన్నీర్ కూడా కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లోకి కొంచెం పుదీనా అయితే వేస్తున్నానండి. మనము పలావ్ అయినా బగారా రైస్ ఏదైనా కూడా పుదీనా వేసుకుంటే ఆ రైస్ ఫ్లేవర్ అయితే చేంజ్ అవుతుంది కదా. సో అందుకనేసి నేను కొంచెం పుదీనా వేసాను.
ఇంకా ఉంది పుదీనా. కాకపోతే మా ఆయన ఏంటంటే అంత తుక్కు తుక్కు కింద ఉంది, ఆకుల కింద ఉంది అనేసి సరిగ్గా తినరండి. అందుకనేసి మరీ ఎక్కువ వేయలేదు. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత నేను బియ్యం అయితే వేసుకుంటున్నానండి. సోనా మైసూరి బియ్యమే చేస్తున్నాను. బాస్మతి రైస్ ఉంది, బాస్మతి రైస్ ఎందుకులే అనేసి సోనా మైసూరితోనే చేసేసానండి. బాస్మతి రైస్ ఎప్పుడైనా తమ్ముళ్ళు వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాడదాంలే. అండ్ ఈ బియ్యం ఏంటోనండి వెంటనే పురుగు అయితే పట్టేస్తుంది. మొన్నే మా వారు లలిత నుంచి ఒక బియ్యం ప్యాకెట్ తీసుకొచ్చారు, మళ్ళీ ఎందుకో అది పురుగు పట్టేస్తుంది అనమాట. ఇంకా బోరిక్ యాసిడ్ని ఆర్డర్ పెట్టండి, ఈ పురుగులు అసలు ఇంకా బ్రతకనివ్వట్లేదు, ఎండుమిరపకాయలు వేసినా ఏం వేసినా అలా వచ్చేస్తున్నాయంటే మా వారు బోరిక్ యాసిడ్ చూసారండి. కాకపోతే ఆ బోరిక్ యాసిడ్ మరీ పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉన్నాయండి, నెట్లోని పావు కేజీ అర కేజీ అంతంత పెద్ద ప్యాకెట్లు ఉన్నాయి. రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది, 300 రూపీస్ అలా ఉందనమాట. సో అందుకనే మా వారు వద్దులే బయట ఎక్కడైనా దొరుకుతుందేమో చిన్న ప్యాకెట్ తీసుకుని వస్తాను అని అన్నారు. ఇంకా బోరిక్ యాసిడ్ మీరు చెప్పారు కదా, ఒక చిన్న పొట్లంలాగా కట్టి పెట్టు పురుగులన్నీ వెళ్ళిపోతాయి అనేసి, ఇంకా అలాగా చెయ్యాలి. ఇంక ఇదిగోండి ఇట్లయితే వాటర్ కూడా వేసేసాను. ఉప్పు వేయలేదని మర్చిపోయానండి, కొంచెం మసాలా పొడి కూడా వేయలేదు. సో ఇంకా ఉప్పు మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇందాక నేను స్టవ్ మీద మటన్ పెట్టాను కదండి, మటన్ విజిల్స్ వచ్చేసి ప్రెజర్ అయితే లీక్ అయిపోయింది. ఇంకా ఓపెన్ చేసి చూస్తే కొంచెం నీళ్ళు ఉన్నాయన్నమాట. సో హై ఫ్లేమ్లో పెట్టేసి నీళ్ళన్నింటినీ ఎవాపరేట్ చేసేసాను. ఇప్పుడు ఈ కూర చూస్తుంటే తినాలనిపిస్తుందండి, బాగా వచ్చాయి ఈ రోజు వంటలు అయితేని.
వంట అయితే అయిపోయిందండి. మా వారు మటన్ తెచ్చుకున్నారు కదా, మటన్ అయితే ఇంకోండి ఇలాగ గ్రేవీ కింద వండేసాను. నెక్స్ట్ పన్నీర్ వేసి పలావ్ కింద చేశాను కదండి, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అని ఇందాక నుంచి తిరుగుతున్నారు, ఇంకా తినేసేయాలి. తిన్నాక టేస్ట్ ఎలా ఉంది అన్న చెప్తాను.
నిన్న నైట్ 7 o'clockకి నేను ఒక షార్ట్ పెట్టాను కదండి. ఈ వీడియో షూటింగ్ చేస్తున్నప్పుడు వచ్చిన ఫన్నీ సీన్స్నే నిన్నైతే షార్ట్ కింద పెట్టాను. నన్ను చాలామంది అడుగుతారండి, ప్రతిరోజు ఇలాంటివి నువ్వు వ్లాగ్ షూట్ చేస్తావు కదా భవాని, అందులోవి ఫన్నీ సీన్స్ ఇలాగ పెట్టొచ్చు కదా అనేసి అడుగుతూ ఉంటారండి. నేను చేసేది డైలీ వ్లాగ్ కదండి, అంత కామెడీ అయితే ఏమీ జనరేట్ అవ్వదు డైలీ వ్లాగ్స్లోని. ఎప్పుడైనా మా వారితో ఇలాంటి షూటింగ్లు చేసినప్పుడు వస్తుంది అనమాట. మా వారికి ఒక్కొక్క డైలాగ్ని నేను 10-15 సార్లు చెప్పాలండి. ఆయనకి గుర్తున్నా కూడా మాట్లాడడానికి ఓ సిగ్గుపడిపోయి డైలాగులు అయితే టైంకి డెలివరీ చేయరు. అందుకనేసి నేను ఓ విసుక్కుంటాను అనమాట, అబ్బా నీ వల్ల ఎన్ని టేకులు అయిపోతున్నాయో అనేసి. ఇంకా ఆ టేక్స్ అన్నీ డిలీట్ చేసేసే ముందు ఇలాగ ఫన్నీ క్లిప్స్ అయితే తీస్తూ ఉంటాను. సో మీరు ఎప్పుడైనా గమనించవచ్చు, ఎక్కువ ఫన్నీ సీన్స్ మా వారితోనే వస్తాయండి, లేకపోతే అప్పుడప్పుడు పిల్లలతో వస్తాయి. ఇంకైతే మేము ఇంకొన్ని భోజనానికి అయితే కూర్చుంటున్నాము. మొత్తం అన్నీ ఇక్కడైతే పెట్టేశాను. అలాగే పెరుగు కూడా తోడేసాను కదా, ఆ పెరుగు కూడా బయట అయితే పెట్టేశానండి.
పలావ్ ఏమి పెద్ద ఎక్కువగా స్పైసెస్ ఏమీ వేయలేదు. కాకపోతే ఈ పిల్లలు కారం కారం అని తెగ అయితే ఒగిర్చేశారండి బాబు. ఇంక ఇదిగోండి మా వారికి అయితే పెట్టించేసాను. పలావ్ ఇంకొంచెం చమాయింపు ఉంటే బాగుండు అనిపించింది. మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే భోజనాలు చేసేసామండి. ఇక నైట్ పడుకునే ముందు పాలు అయితే స్టవ్ మీద పెడుతున్నాను పెరుగు తోడేయడం కోసం.
టైం 10:15 అవుతుందండి. ఇదిగోండి గిన్నెలన్నింటినీ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇందాక పాలు మరిగించాను కదండి, ఆ పాలు కొంచెం చల్లారిపోయినాయి అనేసి తోడు చుక్క కూడా వేసేసాను. రేపటికి పెరుగు ఇంకా రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడు 10:15 అవుతుందండి. షాను మను ఇద్దరు పడుకుని పోయారు, మా వారు కూడా పడుకున్నారు. నేను త్వరగా ఎడిటింగ్ కంప్లీట్ చేసుకుని పడుకుంటాను. ఎందుకు అంటే నాకు ఈ వంటగది చూస్తుంటే అసహ్యం వేసేస్తుందండి. ఎక్కడ చూసిన గబ్బు చీమలు, ఎదవ వాసన. ఇంగోండి ఈ చిన్న చిన్న బొద్దింకలు. సో రేపైతే మాత్రము మొత్తం కిచెన్ క్లీనింగ్ వ్లాగే షూట్ చేస్తాను. మొత్తం ఇదంతా సర్దుకోవాలి. అది కూడా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళకుండానే రేపు 8:30 ఆ టైంకి స్టార్ట్ చేస్తాను. ఇదంతా ఒక 9:30 10 కల్లా కంప్లీట్ చేసేయాలి. అసలు ప్రతి వస్తువులోకి దూరిపోతున్నాయండి చీమలు, బ్రతకనివ్వట్లేదు నన్ను. రేపు అంతా క్లీనింగ్ పెట్టుకోవాలి. అందుకనేసి ఇప్పుడు వ్లాగ్ ఎడిట్ చేసుకుని పడుకుంటే రేపు ఈ పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతాను. మీకు చూపిస్తాను. ఇలా చీమలు ప్రతి వస్తువు మీదకి దూరిపోతున్నాయి, చేతుల మీదకి, కాళ్ళ మీదకి, అన్నిటికీ ఎక్కేస్తున్నాయి అనమాట. సో ఇంకా రేపు పొద్దున్న ఇవన్నీ క్లీన్ చేయాలండి. డబ్బాల్లోకి ఎన్నింటిలోకి వెళ్ళిపోయినాయో ఏంటో తెలియట్లేదు. చాలా చిరాగ్గా ఉన్నది కదా వంటగది. రేపు అందంగా మార్చేస్తానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.